ఆలోచనతో విద్యా సంస్థలో ఉన్నటువంటి విధి విధానాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి అలాగే మాకు ఎప్పుడు

పాయింట్ తోటి వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాం సార్ ప్రకాశం జిల్లాలో చెప్పాల్సినటువంటి అవసరం లేదు ప్రెస్ మీట్ కిలో వెళ్తున్నటువంటి పాత్రికేయలు కూడా ఒకసారి ధన్యవాదాలు మా విద్యా సంస్థలకి ఒక శుభదంగా భావిస్తున్నాము ఈ కార్యక్రమానికి చెందినటువంటి మిత్రులకి ప్రేమగుదాకి పాతికే మిత్రులకి విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రియవాడి విద్యార్థులకు డైరెక్టర్కి ముందుగా అభినందన తెలియజేస్తున్నాను ఈరోజు ఆల్ ఇండియా స్థాయి రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్స్ అయినాయి ఈ ప్రచారంలో సరస్వతి కాలేజీ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది ఈ ప్రథమ ర్యాంక్ సాధించి ఇండియాలో ఆంధ్రప్రదేశ్కే కాకుండా ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాకి ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఈ ఫలితాలు చేయడం జరిగింది గవర్నమెంట్ స్కూల్ పిల్లలు చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలు వాళ్ళకి మంచి మెటీరియల్ ఒక ట్వంటీ ఇయర్స్ ఏదో ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ వీరంతా కూడా గుంటూరు విజయవాడ వైజాగ్ కార్పొరేట్ కాలేజీలో పనిచేసిన వారు వారితో పాటు మా డైరెక్టర్స్ కలిసి ప్రత్యేకమైన మెటీల్ తయారు చేయించి ఒక షెడ్యూల్ తయారు చేయించి కొన్ని వందల ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని రివ్యూ చేయడం వలన మనం ఆల్ ఇండియా స్థాయిలో జరిగింది ఈ

ఈ కాంపిటేటో కానీ మరి ఐఐటిలో కానీ ఎటువంటి బేసిక్స్ లేకుండా ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వాళ్ళకి మొదటి నుంచి మరి మనమే వాళ్ళని బేస్ చేసి మరి మన కాలేజీ తరఫున వాళ్ళని స్థాయికి తీసుకురావడం జరిగింది మరి ఈ స్థాయికి ఏం చేసుకొచ్చిన డైరెక్టర్ సార్కి గణేష్ రెడ్డికి గంగా రెడ్డికి మరోసారి నేను అభినందన తెలియజేస్తున్నాను అట్లానే మరి ఈ స్థాయి ర్యాంకులే కాకుండా సాధించడం జరుగుతుంది మరి లాస్ట్ ఇయర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఏడు మార్కుల ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది అట్లానే బైపీసీలో కూడా మరి నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కుల ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు అట్లానే సూనియర్ ఎంపీసీలో కూడా మరి సౌజన్కి నైన్ నైన్టీ వన్ మార్క్స్ తోటి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా సాధించడం జరిగింది అట్లానే ప్రతి సంవత్సరము ఎన్ఐటి కాలేజీలో మరి పదిహేను మంది స్టూడెంట్స్ మినిమం త్రిబులైటీలో లాస్ట్ ఇయర్ ఒక నైన్ మెంబర్ స్టూడెంట్స్ కాలేజీలో జాయిన్ అవ్వడం జరిగింది అట్లానే ఎంసెట్ కూడా మన స్టేట్ లో ఉండే టాప్ టెన్ కాలేజీల్లో మినిమం వన్ ఫిఫ్టీ ఎఫ్ మరి ప్రతి సంవత్సరం మన కాలేజీ నుంచి మరి ఎంసెట్ జాయిన్ అవుతున్నారు మరి మంది స్టూడెంట్స్ ని మరి మంచిగా తయారు చేయడానికి మరి అందించే సహకారము అట్లానే మరి ప్రకాశం జిల్లాలో ఉండే విద్యా సంస్థలు మా మిత్రులందరూ వాళ్ళ సహాయ సహకారాలతో వాళ్ళు మాకు మంచి స్టూడెంట్స్ ని పంపించడం వల్ల వాళ్ళ నమ్మకాన్ని హోం చేయకుండా మేము నిత్యము కష్టపడి మరి వాళ్ళకి మంచి ఫలితాలు తీసుకోవడం జరిగింది మరి ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పేరెంట్స్ యొక్క మనోభావం ఏ విధంగా ఉందో వాళ్ళు తెచ్చే విధంగా వాళ్ళ పేరెంట్ వాళ్ళ స్టూడెంట్స్ని మంచి స్థాయికి ఎదిగే విధంగా కష్టపడి మరి వాళ్ళ మనలను మేము పొందుతామని చెప్పి ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు తీసుకొచ్చి మరి ఇండియాలో మన ప్రకాశం జిల్లాకి మంచి గుర్తు చేసుకొస్తామని చెప్పి మా పాతికే మిత్రుడు సంవత్సరంలో నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను ఓకే సార్ థ్యాంక్ యూ పేపర్ టు రిజల్ట్స్ విడుదల అవడం జరిగింది మనందరం చూసాం సో ఆల్మోస్ట్ లక్షల మంది విద్యార్థులు రాసుకుంటే ఆ లక్షల మంది విద్యార్థుల్లో ఈ పేపర్ అనేది జై మెయిన్ ఎన్టీఏ అనేటటువంటి పెద్ద సంస్థ ఆల్ ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇదే ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది ఈ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్లో ఉండేటటువంటి చాలా తక్కువ మంది పిల్లల్లో హాయస్ట్ పర్సెంటేజ్లో ఉండేటటువంటి పిల్లల్లో మన స్టూడెంట్ ఉండటం అనేది మా విద్యా సంస్థల యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఖచ్చితంగా కల కట్టినట్టు కనపడుతుంది ఇది ఈ ప్రెస్ నోట్లో ఉండాలి అనేటటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది అసలు సో ఈ ప్రెస్ నోట్లో ఉండాలనే ఆలోచనే రాదు బట్ ఆలోచన మించి మన విద్యార్థులు దీంట్లో నిలవగలిగారంటే మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం అలాగే ఈ స్టూడెంట్కి ఇప్పుడు వచ్చినట్టు నైన్టీ నైన్ పాయింట్ నైన్ ఫోర్ అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో భారతదేశంలో ఉన్నటువంటి ప్లానింగ్ కాలేజీలో ఎక్కడ కావాలంటే అక్కడ ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో సీటు రాదు అనేటటువంటి భావన లేకుండా అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడానికి ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది ఇదే వ్యాపారం ఇంకొకసారి జరుగుతుంది నెక్స్ట్ కూడా దీనికంటే బెటర్ రిజల్ట్ రావడానికి మేము కూడా ఎక్కువ కేర్ తీసుకుంటాం అలాగే స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇంకా మంచి ర్యాంక్ తెచ్చుకోవడం వర్క్ చేస్తున్నారు సో నెక్స్ట్ అదేవిధంగా మా కాలేజ్ అకాడమిక్ ప్రోగ్రామ్ అని మనం ఆలోచించుకున్నట్లయితే మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు ఎంత బాటమ్ స్టేజ్లో ఉన్నారు వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది వాళ్ళకి పలానా ర్యాంక్ తీసుకురావాలంటే ఉన్నటువంటి టైంని ఎంత బాగా డివైడ్ చేసుకొని ఉన్నటువంటి లెక్చరర్స్ తోటి ఎంత అర్థమయ్యేటట్టు చెప్పించగలిగితే మంచి ర్యాంకులు వస్తాయి అనేది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి కేవలం కార్పొరేట్ అని కాదండి పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలకు సైతం కాలేజ్ సాధ్యం కానటువంటి రిజల్ట్ ఆల్ ఇండియాలో ఎస్సీ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ అంటే అయినటువంటి విషయం కాదు ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ లో వచ్చినటువంటి పిల్లలు ఇద్దరే ఆ ఇద్దరులో కూడా మన పిల్లలు అవ్వటం అనేది చాలా గర్వించదగిన విషయం అలాగే నెక్స్ట్ వచ్చేటువంటి రిజల్ట్స్లో కూడా మేము చార్దమైనంత వరకు పిల్లల్ని ప్రతి విద్యార్థిని ఒక టాపర్స్ అనే కాదు ప్రతి విద్యార్థిని కూడా డెవలప్ చేసి సరస్వతిలో ఏ స్టూడెంట్స్ చదువుతున్నా కూడా బాగా చదివిస్తారు మంచిగా కేర్ చేసుకుంటారు పిల్లలు మోటివేట్ చేస్తారు స్టూడెంట్స్ మంచి గ్రూప్ పెడతారు ఫెసిలిటీస్ బాగుంటాయి పలానా చిన్న బ్యాడ్ నేమ్ కూడా లేకుండా మెయింటైన్ చేయాలనేదే మా తాపత్రయం సో దాని వెనకాల ఉన్నటువంటి మా స్టాఫ్ మెంబర్స్ అందరినీ కూడా మీరు చూస్తున్నారు అందరూ హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ వీళ్ళందరూ కూడా కార్పొరేట్ లో పని చేశారు అనే దానికన్నా కూడా ప్రీవియస్ గా ఎంతో మంది స్టూడెంట్స్ ని ఐఐటి ఎన్ఐటి లో సీట్లు తెప్పించినటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఏ స్టూడెంట్ కి అయినా కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలరు ఏ స్టూడెంట్ కైనా నార్మల్ స్టేజ్ స్టూడెంట్ ని కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఐఐటి నీట్ లేకపోతే ఎన్ఐటి కాలేజీలో సీట్ తీసుకురాగలిగేటటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ గుడ్ మార్నింగ్ నా పేరు కేకక్ రెడ్డి నేను సరస్వతి జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ ఎల్పిసి చదువుతున్నాను నిన్న రిలీజ్ అయిన జేపర్ టూలో నాకు నైన్టీ నైన్ పాయింట్ నైన్ ఫోర్ పర్సెంట్ వచ్చింది ఫస్ట్ లో నేను నమ్మేవాడి కాదు కానీ గణేష్ సార్ బాగా మోటివేట్ చేయడం వల్ల ఫ్యాకల్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు నమ్మకం వచ్చింది దీని దీనికి కారణమైన గణేష్ సార్కి సెంటర్ సార్ ఫ్యాకల్టీకి స్పెషల్ థ్యాంక్స్ తెలుపుకుంటున్నాను సాధించాను దీనికి కారణమైన మా డైరెక్టర్ సర్స్ నెక్స్ట్ దాంట్లో ఇంకా మంచి పర్సెంటేజ్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను సరస్వతి కాలేజ్ని చూస్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ గోడశేఖర్ రెడ్డి నేను సరస్వతి జూనియర్ కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను జేఈ మెయిన్స్ పేపర్ టూ పేపర్ టూ లో నైన్ పాయింట్ టూ టూ పర్సెంట్ వచ్చింది దీనికి సహకరించిన గణేష్ సార్ కి శంకర్ సార్ కి రామారెడ్డి సార్ అలాగే మా లెక్చరర్స్ కి అందరికీ ధన్యవాదాలు జరుగుతున్నాను సెకండ్ సెషన్ లో ఎంతకాలం మంచి పర్సెంట్ రావడానికి ప్రయత్నిస్తారని చెప్తున్నాను ధన్యవాదాలు